ఈరోజు మీరు ఆకాశం నుంచి వర్షం వస్తుంది, ఫలవంతములైన ఋతువులు వస్తున్నాయి గనకనే పంట వస్తుంది. ఆ పంట వస్తుంది గనకనే ఆహారం మీకు వస్తుంది. ఆయన ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయంలో నింపుచు. ఏమండి, ఎంత చికాకులో ఉన్న ఒక రుచికరమైన భోజనం కడుపు నిండా తినగానే మనసంతా ఎలా అయిపోతుంది? ఉల్లాసంగా. అలా నిన్ను ఆహారము నీ కడుపులో నింపి నీకు ఉల్లాసమైన ఆ వాతావరణం ఇస్తున్నాడే. ఇది దేవుడు నీకు చేస్తున్న మేలు కాదా? ఉద్యోగం ఇవ్వాలి, వ్యాపారాల్లో లాభం ఇవ్వాలి, పెళ్లి చేయాలి, పరీక్షల్లో పాస్ చేయాలి, కారు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. ఏమండి, రెండు వేల సంవత్సరాల క్రితం తన కుమారుడైన క్రీస్తునిచ్చి పాపపు పాపపు కోపంలో ఉన్న నిన్ను నన్ను కడుక్కొని పరలోకం ఇస్తానన్న నీతిమంతులుగా మార్చి, ఇది మేలు కాదా? యేసుక్రీస్తుని ఇచ్చేసాడు, ఇది మేలు కాదా? నాకే దేవుడే దేవుడు ఏ మేలు చేయలేదు, నాకు దేవుడు ఏ మేలు చేయలేదు చాలా మంది మాట్లాడతారు ఇప్పటికీ. సంవత్సరం క్రితం ప్రారంభమైన ఈ కరోనా వలన కొన్ని కోట్ల మంది ప్రపంచంలో రాలిపోయారు. మన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది చచ్చిపోయారు. వాళ్ళల్లో నువ్వు నేను ఇంకా చచ్చిపోలేదు. ఇది మేలు కాదా? మేలా కాదా? మరి నాకు దేవుడు ఏ మేలు చేయలేదు, నేను అనుభవించటం లేదు అంటున్నావు, ఇప్పటికీ బ్రతికున్నావు. ఆ దేవుడు నీకు చేసే మేలు కాదా? అలా మేలు చేసే దేవుడు ప్రతి క్షణము ప్రతి మనిషికి, నమ్మిన వాడికి నమ్మని వాడికి మేలు చేస్తూనే ఉన్నాడు. కానీ ఎందుకో క్రైస్తవులండి దేవుడు చేసే మేలును పరిచయం చేయటంలో, దేవుణ్ణి పరిచయం చేయటంలో ఫెయిల్ అయ్యారు.